పుష్ప టూ చిత్రం ద్వారా భారీ విజయాన్ని అందుకున్నటువంటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని ఇప్పుడు డైరెక్టర్ trivikram శ్రీనివాసరావు గారు డీల్ చేయగలరా? అసలు బన్నీని డీల్ చేసేటువంటి సత్తా ఇప్పుడు గురూజీకి ఉందా? తన తదుపరి చిత్రంగా గురూజీ ఇప్పుడు బన్నీతో ఒక సినిమా చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు పాన్ ఇండియా స్థాయిలో సినిమా తీయనటువంటి trivikram శ్రీనివాస్ గారు ఇప్పుడు బన్నీతో హిట్ కొట్టగలడా లేదా అనేటువంటి చర్చ ఇప్పుడు టాలీవుడ్లో మొదలైనటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
ఐకాన్ స్టార్ allu arjun పద్దెనిమిది వందల కోట్ల హీరోగా ఒక మార్క్నైతే ఆయన క్రియేట్ చేసుకోగలిగాడు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని డీల్ చేసే సత్తా ఇప్పుడు త్రివిక్రమ్కి ఉందా? ఇప్పటి వరకు trivikram శ్రీనివాసరావు ఒక్క పాన్ ఇండియా మూవీని కూడా తెరకెక్కించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అల్లు అర్జున్తో సినిమా తీసి ఆయన పాన్ ఇండియా స్థాయిలో హిట్ కొట్టగలడా అనేటువంటి చర్చ అయితే ఇప్పుడు టాలీవుడ్లో పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉంది. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
మీరు అన్నట్టు ఇంతవరకు trivikram పాన్ ఇండియా సినిమాని ఇంతవరకు డైరెక్ట్ చేయలేదు. సో ఆయన కంటే అంటే ఆయన కాంటెంపరీ డైరెక్టర్స్ రాజమౌళి లాంటి వాళ్ళు, సుకుమార్ లాంటి వాళ్ళు ఆల్రెడీ పాన్ ఇండియా లెవెల్లో పెద్ద పేరు సంపాదించుకున్నారు. ఆయన తర్వాత వచ్చినటువంటి కొంతమంది ఈవెన్ చందు మొండేటి లాంటి డైరెక్టర్లు, నాగశ్విన్ లాంటి డైరెక్టరు. నాగశ్విన్ అయితే కేవలం అంతకుముందు రెండు సినిమాలు, మూడో సినిమాతోటే పాన్ ఇండియా లెవెల్లో కల్కి అనే సినిమా తీసి తను కూడా ఇంకొక రేంజ్కి వెళ్ళిపోయాడు.
అవును
సో ఎన్నో సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ డైరెక్టర్గా ఉన్నటువంటి trivikram ఇంతవరకు కూడా, అంటే ఆయన మనం చెప్పుకుంటూ ఉంటే టాప్ లీగ్ డైరెక్టర్ అని చెప్పేసి trivikram అందరూ ఫస్ట్ సినిమా తప్పితే తర్వాత అతను డైరెక్ట్ చేసిన సినిమాలన్నీ కూడా స్టార్స్తోనే కదా.
అవును.
నువ్వే నువ్వే అనే సినిమా తప్పితే సెకండ్ సినిమానే సెకండ్ మూవీనే మహేష్తో తీసి తీశాడు అతడు అనే సినిమా. అక్కడి నుంచి అతను చేసినవన్నీ కూడా స్టార్స్ తోటే కదా. మరి ఇప్పుడు దాకా పాన్ ఇండియా స్థాయి సబ్జెక్ట్ని అతను ఎంచుకొని సృష్టించలేకపోయాడని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. సో ఏదేమైనా ఇప్పటివరకు ఆయన చేసిన రీజనల్ సినిమా సినిమాలే ఇంతకుముందు తీసినటువంటి గుంటూరు కారం లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వచ్చింది. మొదట్లో విపరీతమైనటువంటి కలెక్షన్స్, ఓపెనింగ్ ఓపెనింగ్స్ పరంగా రికార్డులు సృష్టించింది. కానీ ఆ తర్వాత హనుమాన్ అనే చిన్న సినిమా ముందు అది పాన్ ఇండియా సినిమా అయినప్పటికీ చాలా చిన్న సినిమాగానే రిలీజ్ అయింది హనుమాన్ అనేది. కానీ లాంగ్ రన్లో దాని ముందు నిలబడలేకపోయింది గుంటూరు కారం. గుంటూరు కారం లాంటి ఒక శిఖరాన్ని దాటుకొని అది మరింతగా హనుమాన్ అనేది కలెక్షన్స్ రాబట్టడం అనేది అందరినీ కూడా షాక్కు గురి చేసింది.
దాని తర్వాత ఇప్పుడు ఆయన అల్లు అర్జున్ని డైరెక్ట్ చేయడానికి రెడీ అవుతూ ఉన్నాడు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. సో పుష్ప టూ తర్వాత బన్నీ కూడా అతనికే అతనితో చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ఆయన రెగ్యులర్ బ్యానర్ ఏదైతే ఉందో హారిక అండ్ హాసిని క్రియేషన్స్, ఆ బ్యానర్ మీద ఈ సినిమా కూడా తెరకెక్కుతుంది అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం.
అవును.
ఇంతకుముందు ఈవెన్ గుంటూరు కారంకి ముందు తను చేసింది అల్లు అర్జున్తోనే trivikram చేసింది, అది అలవైకుంఠపురంలో. అది సంక్రాంతికి వచ్చింది. అప్పుడు కూడా మహేష్ బాబు సినిమా సరిలేరు నీకెవరనే సినిమాతో పోటీ పడి అది టాప్ ప్లేస్లో నించుంది. అంటే ఓవరాల్గా వరల్డ్ వైడ్గా చూసుకుంటే, ఏపీ తెలంగాణలో చూసుకున్నప్పుడు మళ్ళీ సరిలేరు నీకెవరే దానికంటే కొంచెం ఎక్కువ రాబట్టింది అలవైకుంఠపురం కంటే. కానీ వరల్డ్ వైడ్గా చూసినప్పుడు ఓవర్సీస్లో అది ఎక్కువ రాబట్టడం వల్ల అది టాప్ అయిపోయింది వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు ఓవరాల్గా. సో అలాంటి సినిమా తీసిన తర్వాత మళ్ళీ వెంటనే మళ్ళీ allu arjun తోటి ఇంకో సినిమా ఏం చేస్తాడు? పుష్ప టూ అనే సినిమా ఏకంగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయల గ్రాస్ని రాబట్టింది.
అవును.
ఇప్పుడు పాన్ ఇండియా స్టారు, ఖచ్చితంగా నెక్స్ట్ ఫిలిం కూడా పాన్ ఇండియా లెవెల్లోనే ఆయనతో ఎవరైనా తీయాలి,
ఖచ్చితంగా, నో డౌట్.
ఏ డైరెక్టర్ అయినా కానీ పాన్ ఇండియా సినిమానే తీయాలి. సో ఇది పెద్ద టాస్క్ ఇప్పుడు trivikram ముందు ఉన్నది. మరి ఇప్పటివరకు ఆయన చేసినటువంటి సబ్జెక్టులు అన్నీ కూడా ఆ లోకల్ ఫ్లేవర్తోనే తీశాడు. ఈవెన్ అన్నీ కూడా అర్బన్ సెంట్రిక్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా లోకల్ ఫ్లేవర్తోనే ఉంటాయి. ఆ స్పాన్ ఏదైతే ఉంటుందో సబ్జెక్ట్ స్పాను, అది పాన్ ఇండియా లెవెల్కి తగ్గట్టు ఇప్పుడు దాకా తను ఏమీ కథలు రాసుకోలేదు అనేది ఒక పేరుంది. మరి ఎలా డీల్ చేస్తాడు మీరు అన్నట్టు ఎలా డీల్ చేస్తాడు ఇప్పుడు ఇదే చాలామందికి క్వశ్చన్ మార్క్ లాగా తయారైంది. ప్రధానంగా allu arjun ఫ్యాన్స్కి.
అంటే మాటల మాంత్రికుడిగా trivikram శ్రీనివాస్కి ఒక పేరుంది.
అవును,
తన మాటలతో మాయ చేశాడు ఇప్పటి వరకు తెలుగు తెలుగు చిత్ర పరిశ్రమని.
తెలుగు చిన్న, అవును
కానీ పాన్ ఇండియా స్థాయిలో అదే మాయ చేయగలడా లేదా అనేటువంటి ప్రశ్న.
అదే ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో చేసినప్పుడు అతని సింగిల్ లైనర్స్ ఏవైతే ఉన్నాయో, ఆ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో, మీరు అన్నట్టు ఆ మాటల మాంత్రికుడు, మా ఆ మాటల మాయాజాలం హిందీలో రాసుకునేటప్పుడు హిందీలో మరి ఈయన ఏదైతే ఆ స్పార్క్ ఏదైతే ఉందో ఆ డైలాగ్స్లో, ఆ స్పార్క్ను పట్టుకోగలిగినటువంటి రైటర్ కావాలి, హిందీ రైటర్ కావాలి.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడే అక్కడ కూడా ఆ డైలాగ్స్ పేలుతాయి. మన ఆయన బలమంతా కూడా సంభాషణలోనే ఉంటుందని మనందరికీ తెలిసిందే. సో ప్రధానంగా ఆ ఎంటర్టైన్మెంట్కి సంబంధించినటువంటి సన్నివేశాల్లో ఆయన పేల్చే తోటాల లాంటి డైలాగ్స్, సో అవి చాలా బాగా, ఎందుకంటే ఇప్పటికీ కూడా మనం ఆయన రాసిన డైలాగ్స్లో ఐకానిక్ సినిమా నువ్వు నాకు నచ్చావని చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పటికి ఎన్నిసార్లు ఆ డైనింగ్ టేబుల్ సీన్ ఏదైతే ఉందో ప్రకాష్ రాజు వెంకటేష్ అలాగే వాళ్ళ ఫ్యామిలీ మధ్య వచ్చే సీను ఇప్పటికి కూడా ఒక ఐకనిక్ సీన్గా మారిపోయింది. అందులో ఒక కవిత చదివి వినిపించడం ప్రకాష్ రాజు అమ్మ కవిత, సో ఇప్పటికే అది పడి పడి నవ్వుతూ ఉంటాం అది వచ్చిందంటే.
అవును.
సో ఆ సినిమా నిండా కూడా అట్లాంటి కో కలలుగా ఉంటాయి ఆ సినిమాలో. ఈవెన్ ఆయన ఏ సినిమా తీసుకున్నా ఆయన డైరెక్ట్ చేయని సినిమాలకు కూడా ఆయన పదునేంటో, ఆయన కలం పదునేంటో మనందరికీ తెలుసు. మరి ఆ కలం నుంచి వచ్చే, అంటే ఇప్పుడు ఇక్కడ పాన్ ఇండియా లెవెల్లో కేవలం సంభాషణలతో నెట్టుకురాలేం, కంటెంట్ ప్రధానంగా ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
సో ఆ కంటెంట్ ఏం సృష్టిస్తారు? పైగా ఏంటంటే ఈసారి మనకి అందుతున్న సమాచారం ప్రకారం మైథలాజికల్ టచ్ ఉన్నటువంటి సబ్జెక్ట్ అని చెప్తున్నారు. మరి మైథలాజికల్గా అంటే అది రామాయణాన్ని తీసుకుంటాడా, లేకపోతే మహాభారతాన్ని తీసుకుంటాడా, ఇవన్నీ కాకుండా ఏమైనా భాగవతం తీసుకుంటాడా? సో ఇవన్నీ కూడా బయటికి రావాల్సి ఉంది. సో మొత్తానికి తను ఆ పుష్పరాజు క్యారెక్టర్ ఏదైతే ఉందో దానికి ఏమాత్రం తగ్గనటువంటి క్యారెక్టర్ని సృష్టించగలగాలి. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ చేసినటువంటి గేమ్ చేంజర్ ఏమైందో మనం చూసాం. శంకర్ ఫెయిల్ అయిపోయాడు అత ఆయన డీల్ చేయడంలో. కరెక్ట్గా అతనికి ఉన్నటువంటి ఇమేజ్ని, రామ్ చరణ్ ఇమేజ్ని సరిగా ఉపయోగించుకోలేకపోయాడు అని చెప్పేసి చెప్పుకున్నాం. అలాగే దేవర విషయం చూసుకుంటే కొంతవరకే అంటే పార్షియల్గా మాత్రమే సక్సెస్ అవ్వగలిగాడు కొరటాల శివ జూనియర్ ఎన్టీఆర్ని చూపించడంలో, కరెక్ట్గా చూపి ప్రొజెక్ట్ చేయడంలో. మరి ఇప్పుడు తను కూడా ఒక పాన్ ఇండియా లెవెల్లో ఒక సూపర్ డూపర్ హిట్ తర్వాత, అంటే రికార్డు క్రియేట్ చేసిన సినిమా తర్వాత వస్తున్నటువంటి బన్నీని ఎలా డీల్ చేయాలి అనేది పెద్ద ప్రశ్నే. ప్రభాస్ కూడా బాహుబలి టూ తర్వాత పదిహేడు వందల కోట్ల సినిమా చేసిన తర్వాత అతను చేసిన సాహో సినిమా అది ఐదు వందల కోట్ల దగ్గర ఆగిపోయింది. ఈ ట్రాక్ రికార్డ్ ఏదైతే ఉందో, అంటే పదమూడు వందల కోట్ల సినిమా చేసినటువంటి రామ్ చరణ్ రెండు వందల కోట్ల దగ్గర ఆగిపోయాడు, జూనియర్ ఎన్టీఆర్ నాలుగు వందల కోట్ల దగ్గర ఆగిపోయాడు, పదిహేడు వందల కోట్లు చేసినటువంటి ప్రభాస్ ఏమో నెక్స్ట్ సినిమాకి ఐదు వందల కోట్ల దగ్గర ఆగిపోయాడు. మరి ఇక్కడ పద్దెనిమిది వందల కోట్లు చేసినటువంటి బన్నీ కనీసం ఎనిమిది వందల కోట్లకైనా చేరుకుంటాడా లేదా తన నెక్స్ట్ మూవీతోటి? వెయ్యి వెయ్యి అనేది ఒక టాస్క్ పెట్టుకుంటే కనీసం ఆ వెయ్యి కాకపోయినా ఆ వెయ్యి తీసేసి ఎనిమిది వందలన్నా అవుతుందా లేదా? ఎందుకంటే ప్రీవియస్ రికార్డులు ఏవైతే ఉండే మిగతా హీరోలకి అవి ఆ స్థాయిలో ఎవరూ కూడా మళ్ళీ సక్సెస్ సాధించలేకపోయారు. మరి ఇతని ముందు అదే పెద్ద సవాల్ ఇప్పుడు త్రివిక్రమ్ని, బన్నీని ఎలా ప్రొజెక్ట్ చేయాలి, ఎలాంటి క్యారెక్టర్లో చూపించాలి, ఎలాంటి కథలు చూపించాలి. సో పాన్ ఇండియా ఆ ఫీల్ రావటం కోసం, ఆ ఫ్లేవర్ రావటం కోసమే ఈ మైథాలజీ, ఆ కంటెంట్లో ఆ మైథాలజికల్ పాయింట్ని అతను పెడుతున్నట్లుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. మైథలాజికల్ అనేటప్పటికి ఇది అందరికీ కూడా పాన్ ఇండియా లెవెల్లో కనెక్ట్ అయ్యేటువంటి పాయింట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా సక్సెస్ సాధించవచ్చు అని చెప్పి అతను భావిస్తున్నాడని చెప్తున్నారు. మరి అతి త్వరలోనే మనకి అంటే ఈ సెకండ్ హాఫ్లో, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెకండ్ హాఫ్లో ఈ సినిమా పట్టాలకి అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో దీనికి సంబంధించినటువంటి ఇంకేం అప్డేట్స్ వస్తాయో చూడాలి. కాకపోతే నిజంగానే త్రివిక్రమ్కి మాత్రం చాలా పెద్ద టాస్క్ ఉంది. అలవైకుంఠపురంలో తర్వాత మళ్ళీ అంటే వీళ్ళకి
అంటే వాళ్ళిద్దరి కాంబినేషన్ అనేది ఇప్పటి వరకు హిట్ కాంబినేషన్గా వస్తూ ఉంది.
అవును హ్యాట్రిక్ పూర్తయింది.
కానీ యా కానీ ఇప్పుడు allu arjun గారి రేంజ్ అయితే పెరుగుతూ ఉంది.
అవును
దానికి తగ్గట్టుగా ఇప్పుడు allu arjun గారిని trivikram డైరెక్ట్ చేయగలడా అనే
అనేదే ఇప్పుడు నిజంగా అదే చాలామందికి క్వశ్చన్ మార్క్గా మారింది. అదే సన్ ఆఫ్ సత్యమూర్తిని పక్కన పెడితే అది జులాయి అలాగే అలవైకుంఠపురంలో సినిమాల్లో క్యారెక్టర్లు బాగా నచ్చాయి జనాలకి. సన్ ఆఫ్ సత్యమూర్తిలో అంతగా ఆ రేంజ్కి వెళ్ళాల. కానీ జులాయి క్యారెక్టరు జులాయి కనుక తీయగలిగితే పాన్ ఇండియా లెవెల్లో దానికి ఆ స్కోప్ ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. సో మరి ఇక్కడ మైథాలజికల్ టచ్ తోటి ఎలా ఆ క్యారెక్టర్ని డిజైన్ చేస్తాడు అనేదే, ఎలా చూపిస్తాడు అనేదే ఇప్పుడు ప్రశ్న. సో trivikram నిజంగా ఆ డీల్ చేసి, trivikram గురించి మనకు తెలిసినట్లుగా ఇంకా నార్త్ వాళ్ళకి తెలియదు. సో అతని స్టామినా ఏంటి, ఈవెన్ నార్త్ వాళ్ళకి అంటే పాన్ ఇండియా లెవెల్లో తన సత్తా ఏంటో నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఇప్పుడు trivikram మీద ఉంది.
ఓకే
అలాగే ఈయన్ని కూడా ఆ ఇమేజ్ ఏదైతే ఉందో ఆ రేంజ్ అంటే ఎక్కడికో వెళ్ళిపోయాడు ఈరోజు allu arjun. సో ఆయన్ని మా ఆ రేంజ్ని కాపాడాల్సి, కిందకి దిగజార్చకపోయినా పర్వాలేదు, దానికి తగ్గట్టు దాన్ని కాపాడాల్సిన బాధ్యత మాత్రం కూడా అతని మీద ఉంది. సో ఇంత పెద్ద టాస్క్ని మరి మోస్తున్నటువంటి trivikram ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తాడా లేదా, అదే మనం వేచి చూడాలి.
okay sir, thank you so much.
Thank you.